Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృప మీరు, మీ కుటుంబాలు, బిడ్డలు అందరూ ఆత్మీయంగా బాగున్నారా? దేవుని మేలులతో ప్రభు సన్నిధిని అనుభవిస్తున్నారా? కుటుంబాల్లో కొరతలు, అవసరతలు, ఇది జరగలేదు, అది జరగలేదు అని చింతిస్తూ ఉన్నారా? దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో అలా చేస్తుంటే బాగుండు, ఇలా చేస్తుంటే బాగుండు, అలా జరుగుంటే బాగుండు, ఇలా జరుగుంటే బాగుండు అని అనుకుంటున్నారా? అక్కడ ఉన్నట్టయితే మేలు జరిగేది, ఎక్కడికి వచ్చాం అనవసరంగా అని ఇలా ఆత్మీయ జీవితంలో విసుగుల మధ్య కుటుంబ జీవితాలు గడిచిపోతూ ఉన్నాయా? దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను జాగ్రత్తగా వినండి. ఇజ్రాయెల్ ప్రజలు కూడా, సైన్యం నాయకులు, యెహోషువ నాయకుడు, వీళ్ళందరూ కూడా కలిసి దేవునితో వాళ్ళ మనసులో ఇలా చెప్పుకుంటున్నారు. ఏంటంటే, యోర్దాను నువ్వెందుకు దాటించితివి? మేము యోర్దాను అవతల నివసించుండటం మేలు. ప్రతిరోజు మేలు అనే మాట ఎందుకు తీసుకొస్తున్నానంటే, మీ అందరికీ తెలుసు, ఈ సంవత్సరం మనకి మునుపటి కంటే అధికమైన మేలు చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు, ఆ వాగ్దాన క్రమంలో దేవుడు మనకు ఎలా ఉంటే మేలు చేస్తాడు, ఆ వాగ్దానాన్ని ఎలా స్వతంత్రించుకోవాలి, మేలు పొందుకోవాలంటే, ఈ విషయాల గురించి మనం రోజుకొక విషయాన్ని మనం రోజుకొక విధంగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. అది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున వీళ్ళు అనుకుంటున్న మాట ఏంటంటే, యోర్దాను అవతల ఉంటే మేలు అని అనుకుంటున్నారు. మరి యోర్దాన్ ఎందుకు దాటారు? యెరికో గోడలు ఎందుకు దాటారు? ఎర్ర సముద్రాన్ని ఎందుకు దాటారు? ఐగుప్తు నుంచి ఎందుకు వచ్చారు? కష్టం వచ్చినప్పుడల్లా, బాధ వచ్చినప్పుడల్లా, శ్రమ వచ్చినప్పుడల్లా, ఇబ్బంది కలిగినప్పుడల్లా అక్కడ ఉంటే బాగుండేది, అక్కడ ఉన్నట్టే బాగుండేది, ఇక్కడ దాకా రాకుండా ఉన్నట్టయితే బాగుండేది, ఇక్కడ చంపటానికి మమ్మల్ని తీసుకొచ్చావా, ఇక్కడ శత్రువుల చేతిలో మమ్మల్ని ఉంచడానికి తెచ్చావా, ఇక్కడ నశింపు చేయటానికి మమ్మల్ని తీసుకొచ్చావా, ఐగుప్తులో సమాధులు లేక ఈ అరణ్యంలో మమ్మల్ని, ఖాళీ భూమి ఉంది కదా, మా శవాలు ఎక్కడ పాతి పెట్టక తెచ్చావా? ఈ మాటలన్నీ స్వయంగా ఈ ప్రజల దేవునితోనే అంటున్న మాటలండి. దేవునితోనే స్వయంగా అంటున్న మాటలు. ఇక్కడ యెహోషువ నాయకత్వంలో ఏం జరిగిందంటే, హాయి పట్టణానికి యుద్ధానికి వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు దేవుడు అన్నాడు, వీళ్ళు యోర్దాను దాటి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, మీరు హాయి పట్టణం మీదకి వెళ్తున్నారు, అది శపితమైంది కాబట్టి ఆ ప్రజలు శపితమైన ప్రజలు, ఆ శపితమైన దాంట్లో ఏది మీరు ముట్టుకోవద్దు, ఆహారం కానీ వస్తువులు కానీ వాళ్ళ పశువులు కానీ ఏవి కూడా మీరు ముట్టుకోవద్దు, ఆ శపితమైన అని చెప్తే, అది దాన్ని గెలవటానికి 2-3 వేల మందే సరిపోతారంట. ఎందుకంటే జనాభా తక్కువ, 2-3 వేల మందే సరిపోతారు. మనం ఆ వేగులు చూడటానికి వెళ్ళిన సైనికులు చెప్తారు, పనివారు చెప్తారు. మరి 2-3 వేల మంది చిన్న జనం 2-3 వేల మందితో యుద్ధం చేయొచ్చు అని వెళితే అక్కడేం జరిగింది? వాళ్ళు ఆడ ఓడిపోయారు. 36 మంది పురుషులు చనిపోయారు, అంటే సైనికులు చనిపోయారు. అప్పుడు ప్రజల గుండెలో నీరైపోయాయంట. ఇదేంట్రా బాబు, మనం విజయాన్ని పొందుకుంటా వస్తున్నాం, ఇక్కడికి వచ్చేసరికి చిన్న జనం విషయంలో మనం ఓడిపోవలసి వచ్చింది, 36 మంది చనిపోయారు, ఏంటి పరిస్థితి, జనం పారిపోతున్నారు, సైనికులందరూ కూడా వెన్ను తిరిగి ఓడిపోతున్నాం ఓడిపోతున్నాం అని పారిపోతున్నారు, ఎంత ఘోరం జరిగింది ఏందని వీళ్ళందరూ యెహోవా మందసం ఎదుట ఉదయం నుంచి సాయంత్రం దాకా సాష్టాంగ నమస్కారపడి తల భూమి మీద పెట్టుకొని, అంటే ఆయన పాదాల మీద పడిపోయారు. వీళ్ళు ధూళి పోసుకున్నారు. ప్రభువా ఏం జరిగింది, ఏం జరిగింది ప్రభువా, అయ్యా మా గెలుపునిస్తానన్నావు కదా, శత్రువుల చేతిలో ఓడగొడుతున్నావేంది, ఇలాంటి ఎట్ట ఓడిపోయే పరిస్థితి అయితే మమ్మల్ని యోర్దాను అవతలే ఉంచవచ్చు కదా, ఇక్కడ దాకా ఎందుకు తెచ్చావని. దేవుడు అంటాడు యెహోషువతో, నీ వేళ ముఖాన్ని నేల మీద మోపుకున్నావు, లే, ఇజ్రాయేల్ ప్రజల్లో పాపం ఉంది అంటాడు. ఆ శపితమైంది ఎవరు ముట్టుకున్నారంటే కర్మి కుమారుడైన ఆకాను ముట్టుకున్నాడు. ఆకాను తెచ్చుకొని గుడారాల్లో పెట్టుకున్నాడు. అరే ముట్టుకోవద్దంటే ఎందుకు ముట్టుకున్నారా నువ్వు, తేవద్దంటే ఎందుకు తెచ్చావురా నువ్వు, తినొద్దంటే ఎందుకు తిన్నావురా నువ్వు? యెహోషువతో అంటాడు, లే, ఇజ్రాయెల్లో పాపం ఉందని. యెహోషువకు మతిపోద్ది, ఎవడరా పాపం చేసినోడు, ఇంతమంది ప్రజలు 6 లక్షల మంది, పిల్ల జలలతో కలిపి 20 లక్షల మంది ఉంటారు, ఎంతమందిలో ఎవరు పాపం చేశారు, ఎవరు అపవిత్రులైపోయారు, మరి ఒక్కడు పాపం చేస్తే ఈ సమాజం అంతటి కంటుకుందా ఆ తప్పు, ఆ పాపం అని అంటారు. అందుకని వాళ్ళు యోర్దాను యువతలు ఉంటవే మాకు మేలు, ఈ యోర్దాను దాటకుండా ఉంటవే మాకు మేలు కాదు, ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చు అంటే, అరే బాబు మీరు ఇక్కడ కాదు ఉండాల్సింది, కనాను దేశంలో మీరు ఉండాలి, అది మేలు మీకు. మీరు కనాను దేశానికి వెళ్ళాలా, మీరు మేలుకరమైన మార్గంలో మేలు కలిగించే దేశానికి, మేలు అనుభవించే దేశానికి మీరు ప్రయాణమై వెళ్తున్నారు. మార్గ మధ్యలో మీకు ఎందుకు ఈ కీడులు జరుగుతున్నాయి అంటే మీరు తప్పులు చేస్తున్నారు, మీరు పాపం చేస్తున్నారు. కాబట్టి ఆ దోషాన్ని మీ నుంచి తొలగించుకోండి, ఇజ్రాయెల్ ప్రజల నుంచి దాన్ని తీసేయండి. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనం దేవుడు మేలు చేస్తానన్నాడు, మేలు చేస్తానన్నాడు, ఎందుకు నాకు ఎట్ట జరిగింది, ఎందుకు నాకు అలా జరిగింది, అట్టుండ బాగుండేది, ఎట్టుండ బాగుండేది, ఇక్కడ దాకా వచ్చాను, మారుమనసు పొందకుండా ఉండ బాగుండేది, బాప్తీసం తీసుకుండా ఉండ బాగుండేది, అట్టున్నప్పుడే నాకు బాగుంది, ఇలాంటి సనుగుళ్ళు గొనుగుళ్ళు చాలామంది ఆత్మీయ జీవితంలో ఎదగలేక, బలపడలేక, వర్ధిల్లలేక, ఏమంటే క్రమంగా మందిరానికి రాలేక, పరిశుద్ధంగా జీవించలేక ఇలాంటి పాపిష్టి మాటలు వస్తాయి మీకు.
ఎక్కడ పాపముంది కీడు జరగటానికి, ఎక్కడ లోపముంది కీడు జరగటానికి? దేవుడు పరిశుద్ధుడు, ఆయనలో ఏ లోపం లేదు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఒకే గుర్తు పెట్టుకోండి, కీడు జరుగుతుంది, మేలు చేస్తానని చెప్పిన దేవుని సన్నిధిలో మీరు ఈ మేలు అనుభవించకుండా కీడు జరుగుతుందా, లోపం ఏదన్నా ఉందేమో సరి చేసుకోండి. మీరు ఉండాల్సింది అక్కడ ఐగుప్తులో కాదు, ఎర్ర సముద్రం దగ్గర కాదు, యెరికోలో కాదు, యోర్దానులో కాదు, హాయిలో కాదు, కనాను దేశము. హల్లెలూయా! వాగ్దాన దేశంలో ఉండాలి. కాబట్టి నీ కీడు జరుగుతుందని ఎందుకు వచ్చానా, ఎందుకు దాటానా, ఇలాంటి సనుగుళ్ళు గొనుగుళ్ళు పిసనారి మాటలు పాపిష్టి మాటలు మాట్లాడుకోకుండా తప్పేదో తొలగించుకొని దేవుని ఎదుట పరిశుద్ధులుగా ఉండి, తర్వాత వీళ్ళు హాయి పట్టణాన్ని గెలిచారు, కనాను దేశంలోకి వెళ్ళారు. దేవుడు అద్భుతమైన వాళ్ళకి విజయాన్ని ఇచ్చి అడుగు పెట్టాల్సిన స్థలంలో, వాగ్దాన దేశంలో, మేలు కలిగే దేశం, పాలు తేనెలు ప్రవహించే దేశంలో అడుగుపెట్టారు. కింద శోధన వచ్చింది, కష్టం వచ్చింది, ఎందుకు వచ్చిందో గుర్తించండి. నొప్పి కలిగింది, ఎందుకు జరిగిందో, కీడు జరిగింది ఎందుకో అది గుర్తించండి. గుర్తించి దాన్ని తీసేయండి. ఆ తర్వాత యేసయ్య మేలు కలిగించే మార్గంలో ప్రభువా నన్ను నడిపించాయని ఆయన చేయబట్టుకొని నడవండి. ప్రభు కృప మీకు తోడయ్యుండును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపనిధి యేసు ప్రభువా నీకు వందనాలు. మేలు చేసే దేవుడు, మేలు మార్గంలో నడిపిస్తావు నాయన. మా కోసం సిద్ధపరిచిన మేలు ఎక్కడుందో అక్కడ తీసుకెళ్తాం నాయన. అందును బట్టి మీ స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న బిడ్డలు నాయన, ఇజ్రాయేలీల్లో పాపం ఉంది, అందుకని కీడు జరిగింది. ఈరోజు నీ బిడ్డలు ఈ మాటలు వింటున్న వారి కుటుంబాల్లో, జీవితాల్లో ఏదైనా లోపం ఉండి కీడు అనుభవిస్తూ నాయన బాధపడుతున్నారేమో, దాన్ని తొలగించుకొని మేలు మార్గంలో నడిచే కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.